ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Tirumala Tirupati దర్శనానికి వెళ్ళే వారందరికీ కూడా TTD మరొక శుభవార్త అయితే చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. TTD 3 శుభవార్తలు అయితే చెప్పింది. ఆ కంప్లీట్ వివరాలు తెలుసుకుందాము. తిరుమల దర్శనానికి వచ్చే భక్తులకు TTD గుడ్ న్యూస్ చెప్పింది. వేసవి సెలవుల్లో తిరుమలకు వచ్చే భక్తులకు TTD గుడ్ న్యూస్ చెప్పింది. సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. తిరుమలకు వచ్చే యాత్రికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని 3 నెలల పాటు VIP break దర్శనాలను రద్దు చేస్తున్నట్లు ఈవో ధర్మారెడ్డి ప్రకటించారు. సాధారణ భక్తులకు ఎక్కువ దర్శన వేళలు కల్పించడానికి సిఫార్సు లేఖలపై, అంటే ఎవరైనా ఈ యొక్క సిఫార్సు లేఖలు ఎమ్మెల్యే లెటర్స్ అని ఎలా లెటర్స్ అయితే ఇస్తారు కదా, ఆ లేఖలపై VIP దర్శనాన్ని రద్దు చేసినట్లు వివరించారు. క్యూ లైన్లు, కంపార్ట్మెంట్లో వేచి ఉండే భక్తులకు అన్నప్రసాదం, మజ్జిగ, వైద్య సదుపాయం నిరంతరం అందిస్తామని ప్రకటించారు. ఇప్పటికే ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో వీఐపీలు నేరుగా వచ్చేవారికి మాత్రమే TTD break దర్శనం కల్పిస్తుంది. ఈ సిఫార్సు లేఖలను పూర్తిగా నిలిపివేశారు. దీంతో సాధారణ భక్తులకు వేగంగా దర్శనం అందుబాటులోకి వచ్చింది. ఇదే సమయంలో వేసవి రద్దీ వేల సంఖ్యలో భక్తులు వచ్చే భక్తులకు సేవలు అందించేందుకు 2500 మంది శ్రీవారి సేవకులు నియమించారు. మాడవీధులు, నారాయణగిరి గార్డెన్స్ వెంబడి కూల్ పెయింట్స్, డ్రింకింగ్ వాటర్ పాయింట్లు నెలకొల్పారు. వేసవి వేడి రోజుల్లో శేషాచల అటవీ ప్రాంతాల్లో ఫ్లాష్ అగ్ని ప్రమాదాల నివారించడానికి అటవీ శాఖ, ప్రభుత్వ అగ్నిమాపక శాఖ ద్వారా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లయితే ధర్మారెడ్డి వెల్లడించారు. రానున్న సెలవులు ప్రారంభం కాదంటే రానున్న 2 నెలల పాటు తిరుమలకు భక్తులు వచ్చే రద్దీ ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పారు. ఇక అలాగే తిరుమల శ్రీవారి భక్తుల సూచనల మేరకు లక్కీ డిప్లో VIP break దర్శన టికెట్లను కేటాయింపును పరిశీలిస్తామన్నారు టీటీడీఓ ధర్మారెడ్డి. అంటే ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో కొన్ని సేవలకైతే కనుక ప్రతి నెల లక్కీ డిప్ అయితే తీస్తూ ఉంటారు. అందులో VIP break దర్శనం కూడా యాడ్ చేయమని కొంతమంది అయితే కోరడం జరిగింది. అది కూడా పరిశీలిస్తామని అయితే టీటీడీఓ ధర్మారెడ్డి చెప్పారు. ఇక వేసవిలో సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యం ఇస్తూ సర్వదర్శన టోకెన్లను 30,000 వరకు పెంచామని, బ్రేక్ దర్శన సిఫార్సు లేఖలు రద్దు చేయడంతో 2 గంటలు అదనంగా సామాన్య భక్తులకు దర్శనాన్ని కేటాయిస్తున్నామన్నారు. VIP break దర్శనాలు రోజుకు 200 నుంచి 250, శ్రీవాణి ట్రస్ట్ కింద 1500 నుంచి 1600 టికెట్లు ఆన్లైన్, ఆఫ్లైన్లో కేటాయిస్తున్నట్లు చెప్పారు. ఇక తిరుమలలో అద్దె గదులు, డిప్ కేటాయింపు సమయంలో భక్తులకు ఎస్ఎంఎస్లు వెంటనే వచ్చేలాగా టెలికాం కంపెనీలు సిగ్నల్ స్థాయి పెంచేందుకు చర్యలు తీసుకోవాలని కూడా సూచనలు చేస్తామన్నారు. ఇక TTD సామాన్య భక్తుల కొరకు దర్శన వసతి విధానాల్లో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినందుకు ఈవో, ఇతర అధికారులకు, బృందానికి అభినందనలు తెలిపారు. తిరుపతికి చెందిన వెంకటేశ్వర్లు ఆన్లైన్ లక్కీ డిప్ ద్వారా VIP break దర్శనాన్ని కూడా ప్రవేశపెట్టాలని కోరారు. వేసవి రద్దీని దృష్టిలో ఉంచుకొని TTD VIP break దర్శనాలను అయితే రద్దు చేయడం జరిగింది. అయితే ఆఫ్లైన్ ద్వారా లక్కీ డిప్ అంటే మనకి ప్రతి నెల రెండో వారంలో అయితే కనుక ఆన్లైన్ ఈ లక్కీ డిప్లు అయితే కనుక నిర్వహిస్తుంటారు. ఆఫ్లైన్ లక్కీ డిప్ ద్వారా కూడా VIP break దర్శనాన్ని ప్రవేశపెట్టే సూచనపై సాధ్యాసాధ్యాలను అధికారులతో చర్చిస్తామని టీటీడీఓ అన్నారు. అలాగే మరికొంతమంది భక్తులు శ్రీవారి సేవ, అలాగే దాతలు, దివ్యాంగులు, వయోవృద్ధులు, సంవత్సరంలో చిన్నపిల్లలకు సంబంధించి దర్శనాలు, వసతి, కాషన్ డిపాజిట్ రిఫండ్, ఇతర అంశాలకు సంబంధించి కూడా తమ సూచనలు అయితే టీటీడీఓకి అయితే అందజేయడం జరిగింది.